కాలప్రవాహంలో ఎన్నో సామ్రాజ్యాలు పుట్టవచ్చు, మరెన్నో మట్టిలో కలవవచ్చు. కాని చరిత్రపుటల్లో చెరగని ముద్ర వేసిన అఖండ భారత హృదయ స్పందన ఈ మగధ సామ్రాజ్యం. ఇది ధర్మం కోసం జరిగిన ఒక మహాయుద్ధగాథ. అప్పట్లో మగధ సింహాసనంపై ఉన్న ధననందుడు అధికారగర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఒక అహంకారి. అపారమేధావి అయిన chanakya నిండు రాజసభలో అవమానించి బలవంతంగా బయటకు గెంటేశాడు ఆ మూర్ఖపు రాజు. ఆ ఘోర అవమానంలో ఆచార్యుడి శిఖ విడిపోయింది. అది కేవలం జుట్టుముడి మాత్రమే కాదు, ఆనాటి నంద సామ్రాజ్య పతనానికి పడిన మొట్టమొదటి అడుగు. కాని ఆ మేధావి కుంగిపోలేదు. కళ్ళు నిప్పులు చెరుగుతుండగా విడిపోయిన తన జుట్టును సాక్ష్యంగా ఉంచి ఆ రాజసభ సాక్షిగా ఒక భీకరమైన శపథం పూనాడు. ఈ నందవంశాన్ని సర్వనాశనం చేసి మట్టిలో కలిపే వరకు నా శిఖను మళ్లీ ముడివేయను. ఆచార్యుడి నోట వచ్చిన ఆ మాట అజేయమైన మగధ సామ్రాజ్య పునాదులను ఒక్కసారిగా వణికించివేసింది. chanakya దగ్గర అప్పుడు సైన్యం లేదు, కాని ప్రపంచాన్ని శాసించగల రాజనీతి ఉంది. చీకటి గుహలో ఒంటరి దీపం సాక్షిగా శత్రువులను చిట్టుచేసే వ్యూహాలను రచించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలోనే అడవిలో ఆడుకుంటున్న ఒక సామాన్య